భారతీయ పురాణాలలో ప్రసిద్ధమైన ఏడుగురు చిరంజీవులు. ఈ చిరంజీవులు అనగా మనుషుల కంటే అధిక కాలం జీవించే ధర్మాత్ములు. వీరు దేవతల ఆశీర్వాదంతో చిరంజీవులుగా నిలిచారు. ప్రతి ఒక్కరి జీవిత కథ, తపస్సు, వారికి దక్కిన వరం ఇవన్నీ మానవునికి మేధస్సు, ధైర్యం, నైతికతల మార్గాన్ని చూపిస్తాయి. వేదాలలో, పురాణాలలో మనకు చిరంజీవులు అనే పదం చాలాసార్లు వినిపిస్తుంది. చిరంజీవులు అంటే చిరకాలం జీవించేవారు. అయితే దేవతలే కాకుండా కొంతమంది మానవులు తమ తపస్సు, ధర్మం, సేవ ద్వారా దేవతల ఆశీర్వాదంతో దేవులకు సమానంగా దీర్ఘాయుషుతో జీవించేవారిగా పురాణాలు చెబుతాయి. ఈ 7 చిరంజీవులు ఎవరో చూద్దాం. 1. అశ్వత్థామ. 2. బలి చక్రవర్తి. 3. వ్యాసుడు. 4. హనుమంతుడు. 5. విభీషణుడు. 6. కృపాచార్యుడు. 7. పరశురాముడు. 1. అశ్వత్థామ తపస్సుతో శాపగ్రస్తుడు. అశ్వత్థాముడు ద్రోణాచార్యుని కుమారుడు. మహాభారత యుద్ధంలో కౌరవ పక్షాన యుద్ధం చేశాడు. అతను శివుడిని ఆరాధించి ఒక అజేయ అస్త్రం అయిన నారాయణాస్త్రం పొందాడు. అయితే యుద్ధాంతంలో పాండవుల కుమారులను రాత్రివేళ హతమార్చిన పాపానికి శ్రీకృష్ణుడు అతనిని శపించాడు. అతని శిరస్సులోని మణి తీసేసి శాశ్వత రక్తస్రావం జరుగుతూ ఉండేలా శపించాడు. అయినా శాపంతోనే అతను మరణించకుండా యుగాలుగా బ్రతికే విధంగా దేవతలు నిర్ణయించారు. ఇతను ఇప్పటికీ హిమాలయాల్లో తపస్సు చేస్తూ తిరుగుతున్నాడని నమ్మకం. 2. బలి చక్రవర్తి దానధర్మంలో అనంతుడు. బలి చక్రవర్తి మహాబలశాలి, మహాదానశీలి. ఇతను మహావిష్ణువు భక్తుడు అయినప్పటికీ దానవగణపతిగా ఆలోచించబడతాడు. అతను త్రైలోక్యాధిపతిగా మారడంతో దేవతలు భయపడ్డారు. అప్పుడే విష్ణువు వామన అవతారం ధరించి అతని వద్ద 3 అడుగుల భూమి అడిగాడు. అతను అంగీకరించగా వామనుడు విశ్వరూపం ధరించి 3 అడుగులతో భూమి, ఆకాశం, చివరగా బలి తలపై వేసి అతనిని పాతాళలోకి నెట్టాడు. అయినా తన నిజాయితీకి ప్రశంసిస్తూ విష్ణువు అతనికి తేర్వేళ తిరిగి ధర్మాన్ని పరిరక్షించేందుకు జన్మిస్తావు అని వరమిచ్చాడు. ఇప్పటికీ పాతాళలో నివసిస్తూ భక్తులకు రక్షణగా ఉన్నాడని చెబుతారు. 3. వ్యాస మహర్షి విజ్ఞానదాత. వేదవ్యాసుడు వేదాల్ని విభజించి మనకు అందించిన మహర్షి. ఇతను విష్ణుమూర్తి అంశంగా పరిగణింపబడతాడు. మహాభారతాన్ని రచించినవాడు. ఇతని తపస్సుతో కలియుగాన్ని కూడా ముందుగానే తెలుసుకున్నాడు. కలియుగంలో కూడా ధర్మాన్ని నిలుపుతున్న వ్యాస మహర్షి జీవించి ఉన్నాడని పురాణాలు పేర్కొంటాయి. ప్రతి యుగాంతంలో వ్యాసుడు కొత్త రూపంలో జన్మిస్తాడని నమ్మకం ఉంది. ఇప్పటికీ హిమాలయాల్లో తపస్సు చేస్తూ ధ్యానంలో ఉన్నాడని చెబుతారు. 4. శ్రీ హనుమంతుడు శక్తి, భక్తి మూర్తి.
వాయుపుత్రుడు అయిన హనుమంతుడు రామాయణంలో శ్రీరామునికి అపారమైన సేవ చేసి భగవంతుని అనుగ్రహం పొందాడు. శ్రీరాముడు అతనిని యావత్ రామ కథాచరిత తావత్ తిష్టతి మేధిని అని వరమిచ్చాడు. అంటే భూమిపై రామకథ వినిపించేవరకు నీవు బ్రతికేవాడివే. అందుకే హనుమంతుడు ఎల్లప్పుడూ భక్తుల పక్కన ఉంటాడు. ఇతడు అందరికీ భయానికి దూరం చేసి ధైర్యం, శక్తిని ప్రసాదిస్తాడు. కాలానికి అతీతంగా జీవించే అనుగ్రహం ఇతనికి ఉంది. 5. విభీషణుడు న్యాయం పాటించిన రాక్షసుడు. విభీషణుడు రావణుడికి తమ్ముడు. అయినా ధర్మాన్ని విడిచిపెట్టలేదు. రావణుడు శ్రీరామునిపై యుద్ధం చేస్తున్నప్పటికీ విభీషణుడు శ్రీరాముని శరణు వెళ్లి అతనికి సహాయం చేశాడు. యుద్ధాంతంలో లంకాధిపతిగా నియమితుడయ్యాడు. విష్ణుమూర్తి ఇతనికి వరమిచ్చాడు, కలియుగాంతం వరకు ధర్మాన్ని నీవే రక్షించవలెను అని. అందుకే ఇతను ఇప్పటికీ లంకలో జీవించి ఉండి రామభక్తుడిగా పాలిస్తున్నాడని చెబుతారు. 6. కృపాచార్యుడు అమరగురువు. కృపాచార్యుడు మహాభారతంలో గురుగా కౌరవులకు విద్య బోధించాడు. ఇతను బ్రహ్మర్షిగా పరిగణించబడతాడు. ఇతనికి కాలం తాకదు, ఆకలి తాకదు, శరీరం చెడదు అనే వరాలు ఉన్నాయి. కలియుగాంతం వరకు బ్రహ్మజ్ఞానాన్ని బోధిస్తూ ధర్మాన్ని నిలబెట్టే బాధ్యత అతనికి ఉంది. ఇతడు ఇప్పటికీ బ్రతికి ఉన్నాడు అని పురాణాలు చెబుతాయి. 7. పరశురాముడు కోపరూపుడు, గురువు స్వరూపుడు. విశ్వామిత్రుడు బ్రాహ్మణుడు, క్షత్రియులను శిక్షించేందుకు పరశురాముడు జన్మించాడు. ఇతను విష్ణుమూర్తి అవతారాల్లో ఒకడు. అతను తన తపస్సుతో భూమిని 21 సార్లు క్షత్రియరహితంగా చేశాడు. శివుని దగ్గర నుండి పరశురాముడు పరశు అనే ఆయుధాన్ని పొందాడు. ఇతడు ఇంకా జీవించి ఉన్నాడు, ఎందుకంటే అతనికి వివిధ యుగాల్లో అవతరించే విష్ణుమూర్తులను ఉపదేశించు వరం ఉంది. కాబట్టి శ్రీరాముడికి ధనుర్విద్య బోధించినట్లే శ్రీకృష్ణుడు తర్వాత కల్కి అవతారానికి ఆయుధాన్ని బోధించే బాధ్యత ఇతనిదే. చిరంజీవుల ప్రాముఖ్యత. ఈ ఏడుగురు చిరంజీవులు ఒక్కో దైవ గుణాన్ని, ఓ విశిష్ట లక్షణాన్ని సూచిస్తారు. చిరంజీవి సూచించే తత్వం: అశ్వత్థామ శిక్ష మరియు శాపబలం, బలిదానం మరియు సత్యనిష్ట, వ్యాసుడు జ్ఞానం మరియు విద్య, హనుమంతుడు భక్తి మరియు శక్తి, విభీషణుడు ధర్మపాలన, కృపాచార్యుడు జ్ఞానబోధ, పరశురాముడు శిక్షణ మరియు సమన్వయం. చివరి మాట. చిరంజీవులు అనేవారు కేవలం పురాణగాథల్లోని పాత్రలు మాత్రమే కాదు. మనిషి జీవితంలో ధర్మం, భక్తి, విజ్ఞానం, దానం, శిక్షణ, భయరహిత జీవితం వంటి గుణాలను సూచించే చిహ్నాలుగా వీరు నిలుస్తారు.
వీరి కథలు మనకు జీవనవేదంగా మారతాయి. ఇందుకే మనమంతా అశ్వత్థామా బాలిర్వ్యాసో హనుమాంచ విభీషణః కృపాచార్యశ్చ పరశురామశ్చ సప్తైతే చిరంజీవినః అని ప్రతిరోజూ స్మరించుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.